Hi, I'm Shruti, C E O of Sungreen. యాక్చువల్గా ఈ ఐటీడీఏ పరిధిలో నేను గత పదిహేను సంవత్సరాల ముందు నేను యాజ్ ఏ హార్టికల్చర్ ఆఫీసర్గా వర్క్ చేశాను. అప్పటి నుండి కూడా ఈ ఐటీడీఏ పరిధిలో ఎటువంటి కార్యక్రమాలు జరిగినా మమ్మల్ని కూడా పాత ఉద్యోగినిగానే పరిగణిస్తూ మాకు అన్నిటికీ ఆహ్వానించడం జరుగుతుంది. అదే నేపథ్యంలో మనకి గత ఐదు సంవత్సరాలుగా జరగని అరకు ఉత్సవాలు గవర్నమెంట్ ఆదేశాల మేరకు ఇక్కడ అంగరంగ వైభవంగా అరకు చలి ఉత్సవం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈ రోజు నుండి మూడు రోజులు ఈ పండుగను జరుపుకోవడానికి అన్ని విధాలుగా ఇక్కడ అధికార యంత్రాంగం ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే మన ఈ గార్డెన్లో ఏదైతే మనం డెవలప్ చేశామో పద్మాపురం గార్డెన్స్లో ఈ ఫ్లవర్ షో పుష్ప ప్రదర్శన కూడా చేయడానికి మాకంటూ ఒక అవకాశం ఇచ్చిన ఐటీడీఏ పిఓ గారికి మరి ఒకసారి మా ధన్యవాదాలు. అలాగే కలెక్టర్ గారు అండ్ జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు కూడా మా ప్రపోజల్ని వెంటనే యాక్సెప్ట్ చేసి ఇక్కడ చేసుకునే విధంగా అన్ని చర్యలు మాకు ఆదేశించడం జరిగింది. ఎందుకు అంటే ఇక్కడ ఈ పండించే ఈ పూలను కమర్షియల్ పద్ధతిలో పండించి ఇక్కడున్న గిరిజన రైతులకి ఒక స్వయం ఉపాధి కల్పించడానికి మన గవర్నమెంట్ తరపున ఒక ప్రతిపాదన చేయడానికి మా సంస్థ తరపున, మా సన్గ్రీన్ సంస్థ తరపున ముందుకు రావాలన్న ఆలోచనతో ఓన్లీ ఇక్కడ పండగలిగే పుష్పాలను మాత్రమే ఈ ప్రదర్శనలో ఉంచడం జరిగింది. అందులో భాగంగానే ఆర్కిడ్స్, జర్బెరా అండ్ ఇక్కడ రోజెస్ చాలా అందంగా వికసిస్తాయి. అలాగే మనకి కట్ ఫ్లవర్స్ తర్వాత ఏవైతే ఉన్నాయో ఇక్కడ వెజిటబుల్స్ని కూడా మన గిరిజన పద్ధతుల్లో పండించే వెజిటబుల్స్ని కూడా మనం పెట్టడం జరిగింది. ఎగ్జాటిక్ వెరైటీస్ అట్లా మేమేం పెట్టలేదు ఈ ప్రదర్శనలో. ఇక్కడ ఏం పండుతున్నాయో ఆ రకమైన వెజిటబుల్స్నే పెట్టడం జరిగింది. ఈ రకంగా జనాల్లో ఒక అవగాహన తేవడానికి, అలాగే అగ్రికల్చర్కి సంబంధించి ఒక సబ్జెక్ట్ ఉంది, దాన్ని చదవాలి అన్న ఆలోచన కూడా ఇప్పుడున్న జనరేషన్ స్టూడెంట్స్కి కలుగజేయడానికి మాత్రమే మేము ఇక్కడ ఈ పుష్ప ప్రదర్శనని పెట్టడం జరిగింది. సో ఈ అరకు చలి ఉత్సవంలో భాగంగా జరుగుతున్న ఈ పుష్ప ప్రదర్శనకి అందరూ వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆస్వాదిస్తారని అనుకుంటూ ఈ సమయాన్ని ఇచ్చిన పత్రికా విలేకరులు, మీడియా ప్రతినిధులందరికీ కూడా మా సన్ గ్రీన్ తరపున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
హాయ్ అండి, నా పేరు రామ్ నాయుడు. మేము విశాఖపట్నం నుంచి వచ్చాము. అరకు ఫెస్టివల్ అని చెప్పని చూడడానికి, సందర్శించడానికి వచ్చాము. ఇక్కడ చాలా బాగుంది. Flower garden and paragliding and helicopter. Present మనం చూడడానికి the best place అని చెప్పుకోవచ్చు. అలాగే గవర్నమెంట్ కూడా మనకి చాలా బాగా సౌకర్యాలు చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఫ్లవర్ షో కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది ఫ్లవర్ షో. ఫస్ట్ టైం గిరిజనులతో ఇన్ని రకాల పువ్వులు ఆనందిస్తామని ఎప్పుడు కూడా ఎంత బాగా చూడలేదండి. ఊటీ అనుకున్నాను, ఊటీ కంటే the best ప్లేస్లో అనిపించింది నాకు ప్రజెంట్ అయితే. చాలా హ్యాపీ అండి.
రాజమండ్రి నుంచి వచ్చాము. యాక్చువల్గా మాకు ఇక్కడికి వచ్చేవరకు ఈ ఫెస్టివల్ అని తెలీదు. నిన్న ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది మాకు. సరే చూసి వెళ్దామని వచ్చాము. ఇది best experience in my life and best memory. అంటే ఇది హాట్ బెలూన్ ఎక్కినప్పుడు కొంచెం భయం వేసింది, కానీ ఎక్కిన తర్వాత ఈ మెమరీ ఉండాలి, పర్లేదండి, ట్రై చేయొచ్చు, బాగుంది. ఫ్లవర్ గార్డెన్ అయితే సూపర్ అండి, ఎక్సలెంట్గా ప్లాన్ చేశారు. అంత గ్రీనరీ, ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు వీలుంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో కూడా మిస్ చేయకుండా వచ్చి చూసి వెళ్ళాల్సిన ప్లేస్ అండి. గవర్నమెంట్ అయితే బాగా చేసిందండి, బాగా చేసింది, పర్లేదు. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి కానీ లోటుపాట్లు. నైంటీ పర్సెంట్ అయితే చాలా బాగా ఏర్పాట్లు చేశారండి, బాగుంది. Best experience in Araku.
అరకులో చలి ఉత్సవాల సందర్భంగా పర్యాటకుల సందడిగా ఉంది. స్థానికంగా పద్మాపురం గార్డెన్లో ఫ్లవర్ షో పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయని చెప్పి చెప్తున్నారు. అంతేకాకుండా మూడు రోజుల పాటు ఇక్కడే ఉండి ఆ హెలికాప్టర్ రైడింగు, పారాగ్లైడింగు, ఫైర్ బెలూన్ లాంటి సాహసోపేతమైనటువంటి వాటన్నింటిలో కూడా పాల్గొంటామని పర్యాటకులు చెప్తున్నారు. ప్రభుత్వం కూడా పర్యాటకుల కోసం చేసినటువంటి ఈ ఏర్పాట్లన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయని చెప్పి కితాబిస్తున్నారు.